శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. దేనికైనా కానీ శాస్త్రబద్ధత అనేటువంటిదే చాలా నియమయుక్తమైనటువంటి అంశము. దాని ప్రకారమే మనము ఏ కార్యమైనా చేయాలి. ఎందు గురించి చెప్తూ ఉన్నానంటే, గ్రహణాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడో సంభవించినటువంటి గ్రహణాలు, అమెరికాది దేశాలు కానీ ఆస్ట్రేలియా ఖండాలు కానీ అక్కడ సంభవించిన గ్రహణాలు మన పరంపరగా మన పెద్దవాళ్ళు మనకు కనబడితేనే మన ప్రదేశంలో దాని ప్రభావం ఉంటుంది కనుకనే అప్పుడే మనము ఆచరించాలి అనే విధానంగా మన పూర్వం నుంచి కూడా ఋషులు కానీ మనులు కానీ మన పెద్దవాళ్ళు అదే విధానాన్ని ఆచరణ చేశారు. కానీ యూట్యూబ్ ఛానళ్లలో అనేక విధమైన వాళ్ళ యొక్క ఇష్టపూరితమైనటువంటి విషయాలే చెప్పడము, అనేక విధమైనటువంటి విషయాలు లేనటువంటివి కల్పించి చెప్పడం, ఆ విధంగా చెప్పి ప్రజలను మభ్యపెడుతూ భయ ఆందోళనను గురి చేస్తూ ఉంటూ ఉన్నారు. మనము పూర్వం మన పెద్దలు ఏ విధమైనటువంటి ఆచారం ఫాలో అయ్యారో అదే విధమైనటువంటి ఆచారంగా ఉండడం మంచిది తప్ప మనము కొత్తవి కల్పించుకోవడం పనికిరాదు. కనుక రేపు వచ్చే సూర్యగ్రహణం ఏదైతే ఉందో మనకు లేదు, ఈ యొక్క తెలుగు రాష్ట్రాలకు దాని యొక్క ప్రభావం అనేటువంటిది ఉండదు. ఈ రాశి వారికి బాగుంటుందని, ఈ రాశి వారికి బాగా లేదని అనేక విధమైనటువంటి విషయాలు చెప్తూ ఉన్నారు. దయచేసి అట్లాంటి మీడియాలేవి కూడా వినకండి. మీరు మీ పెద్దలు ఫాలో అయినటువంటి పద్ధతులు ఏదైతే ఉన్నాయో అదే పద్ధతిని మీరు కూడా ఆచరించండి. కనుక సూర్య మనకు ఇప్పుడే కాదు, రేపు సంభవించేటువంటి ఈ యొక్క పాల్గొన బహుళ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏదైతే అమెరికాది దేశాల్లో వస్తుందో అది ఇండియాలో కూడా అనేక విధమైనటువంటి జ్యోతిష్కులు ప్రచారం చేస్తూ ఉన్నారు. మనకుంది, మనకు దాని ప్రభావం ఉంది అని చాలా మంది ప్రసూతి కోసం కానీ గర్భస్త్రీ గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళందరూ కూడా చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. మన గ్రహణం ఉందట, మన గ్రహణం ఉందట. ఎక్కడిదయ్యా గ్రహణం? మీరు మీరు ఈ పౌర్ణిమ రోజు కూడా, పాల్గొన పౌర్ణిమ రోజు కూడా అట్లాంటి ప్రచారమే చేశారు. అది శాస్త్ర ప్రమాణం కానివ్వండి కాకపోనివ్వండి, మీకు రేటింగ్ వస్తే చాలు, మీరు ప్రచారం అయితే చాలు. ఆ విధమైనటువంటి పోకడలకు పోయి శాస్త్రాన్ని భ్రష్టు పట్టించేటువంటి స్థితులు చేయకండి. కనుక మన పెద్దల ఏదైతే మనకు ఇచ్చినటువంటి శాస్త్రం ఉందో దాన్నే మనం ఆచరిద్దాం, సుఖంగా ఉందాం. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.